కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. త్వరలోనే కానిస్టేబుల్ నియామకాలు అనేసి మనకు ఇవాళ న్యూస్ వచ్చింది. సో ఇంతకుముందు ఆగిపోయినటువంటి యొక్క కానిస్టేబుల్ ప్రక్రియను కొనసాగించాలి, త్వరలోనే ప్రక్రియను పూర్తి చేయాలనేసి ఎన్డీఏ గవర్నమెంట్ నిర్ణయించింది. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటివరకు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో ఆగిపోయినటువంటి ఈ యొక్క కానిస్టేబుల్ నియామకాలని సో పూర్తి చేస్తామనేసి ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ అయితే ఇవాళ తెలియజేయడం జరిగింది. మరి ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ని నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే సో ఆల్రెడీ ఇంతకు ముందే నోటిఫికేషన్ వెలువడింది. అయితే లాస్ట్ గవర్నమెంట్ అనగా వైసీపీ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల ఐదు వందల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి హామీ ఇచ్చింది. అయితే మరి దానికి సంబంధించి ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగాలను కూడా ఇప్పటి వరకు భర్తీ చేయలేదు లాస్ట్ ఐదు సంవత్సరాలలో. అయితే మరి ప్రిలిమ్స్ పరీక్షని నిర్వహించినప్పటికీ ప్రిలిమ్స్ తర్వాత నెక్స్ట్ నిర్వహించాల్సినటువంటి ప్రక్రియ అయితే ఆగిపోయింది. మరి ఈ నియామక ప్రక్రియకు సంబంధించి కోర్టుల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపైన న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకొని దానిపైన తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ అయినటువంటి పిహెచ్డి రామకృష్ణ వీటికి సంబంధించి ఈ అంశం పైన చాలాసార్లు సమీక్షలు నిర్వహించారు. ఈ ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభించాలనేసి షెడ్యూల్ను కూడా ఖరారు చేయాలనేసి తెలిపారు. మరి అప్పట్లో నిరుద్యోగుల్ని నట్టేట ముంచారనేసి ఇవాళ న్యూస్ వచ్చేసింది. సో ఒక్క కానిస్టేబుల్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరికి అధికారం చేపట్టిన మూడు సంవత్సరాల తర్వాత అనగా రెండు వేల ఇరవై రెండులో నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది వైసీపీ గవర్నమెంట్. దాని తర్వాత ఆయన మరో ఏడు ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ని కంప్లీట్ చేయలేకపోయారు. మరి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి అనగా ప్రాథమిక పరీక్ష ప్రిలిమ్స్ ఎగ్జామ్ నిర్వహించారు. అయితే ఫలితాలు కూడా ప్రకటించినప్పటికీ దాని తర్వాత దశలో నిర్వహించాల్సినటువంటి పరీక్షలను ఎటువంటి షెడ్యూల్ కానీ దానికి సంబంధించి ఎటువంటి న్యూస్ కానీ లేకుండా వదిలేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు ఆ ప్రక్రియని ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగించాలనేసి ఆ బాధ్యత తీసుకుంది. మరి ఈ ప్రాథమిక పరీక్షలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించారు. మరి తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లు జారీ చేశారు.
చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది. సో ఎన్నికలు అయిపోయినా కూడా నియామక ప్రక్రియ కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వము ఆపేసింది ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత కూడా. మరి ఈ పరీక్షలు నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థులు చాలామంది సో నిరీక్షించారు. అలానే చాలామంది ప్రిపరేషన్ కూడా ఆపేశారు కొంతమంది. బట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, కంటిన్యూగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి సో చాలా మంచి అవకాశం అండి. సో రెండేళ్ల ముందు నుంచే అభ్యర్థులు ఈ పరీక్షలకి అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. సో దీనివల్ల వేరే పనులు చేసుకోక చేసుకోలేక ఆర్థికంగా ఇబ్బందులు, సో ఇటువంటి చాలామంది అభ్యర్థులందరూ కూడా మనోవేదనతో నలిగిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించేలా ఈ యొక్క న్యూస్ అయితే రావడం జరిగింది. సో మరి తెదేపా గవర్నమెంట్ మూడు నెలల్లోనే నియామక ప్రక్రియ పూర్తి చేసిందనేసి చెప్పారు ఇంతకుముందు. సో లాస్ట్ రెండు వేల పద్దెనిమిది నవంబర్ డిసెంబర్ నెలలోనే నవంబర్ డిసెంబర్ నెలల్లోనే నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక పరీక్షలనే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అవన్నీ కూడా మూడు నెలల్లోనే కంప్లీట్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాటికి పూర్తి చేశారు. సో మరి నెక్స్ట్ ఈ తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించినటువంటి వారికి కూడా ఇప్పుడు నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు అలానే మెయిన్స్ ఎగ్జామ్ రెండు కూడా కండక్ట్ చేయాలనేసి చెబుతున్నారు. మరి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి మెయిన్స్ ఎగ్జామ్స్కి ఈ రెండింటికి కూడా అభ్యర్థులందరూ కూడా ఇంకా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ షెడ్యూల్ మనకు ఆగస్టు నెలాఖరులోగా వచ్చేటువంటి అవకాశం ఉంది. So as early as possible notification పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా సో రిలీజ్ చేస్తారు ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత. కాబట్టి కానిస్టేబుల్ అభ్యర్థులు, కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా భావించి మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోకుండా ప్రిపేర్ అవ్వండి. All the best. Thanks for watching.